హలో మన బేతంచర్ల పీపుల్స్, మన బేతంచెర్లలో ఒక భాగమైన ఒక ప్రాంతం నుండి ఒక ప్రాంతంకు ఒక రౌండ్ వేద్దాం రండి. మన బేతంచెర్లలోని మిడిల్ పాయింట్ అదే సత్రం అండి. సత్రం కాడి నుండి మనం బయలుదేరి వెళ్తున్నాం. వెళ్ళే దారిలో ఏం కనిపిస్తాయో ఏమున్నాయో అందరికి తెలిసే, తెలియని వారి గురించి కాస్త ఆ విధంగా కామెంటరీ చేసుకొని మన యొక్క జర్నీని కొనసాగిద్దాం. మనం సత్రం నుండి బయలుదేరినప్పుడు ప్రధానంగా మనకు కనిపించేవి S B I bank, Union bank, D C C bank తో పాటుగా ఇంకాస్త ముందుకు వెళ్ళినట్లయితే మనకు కనిపించేది మనం చదివిన శేషారెడ్డి హై స్కూల్ కనిపిస్తుంది. శేషారెడ్డి హై స్కూల్లో చదివిన మీరు ఈ వీడియోని చూస్తున్నట్లయితే వీడియోకి లైక్ చేయండి. అదేవిధంగా ఇక్కడి నుంచి ఇలానే మనం ముందుకు వెళ్తే మనకేమొస్తుంది, మన కొత్త బస్ స్టాండ్. ఈ కొత్త బస్ స్టాండ్ నుండి మనం ఇంకా కాస్త ముందుకు వెళ్తే కర్నూలు, సిమెంట్ నగర్, నంద్యాలకు వెళ్ళడానికి ఒక రూట్ మ్యాప్ మనకు కనిపిస్తుంది. అదేవిధంగా మనకి ఇక్కడ శేషారెడ్డి స్టాచ్యూ విగ్రహం కనిపిస్తుంది. మనం నంద్యాల రూట్లో అయితే వెళ్ళడం లేదు, ఇక్కడ నుంచి సరాసరిగా ఎక్కడికి వెళ్తున్నాం, కర్నూలుకు వెళ్ళే రహదారిలో వెళ్తున్నాం. ఇంకా ఈ ఈ స్టాచ్యూ దాటిన తర్వాత ఇంకా మనకు కనిపించే ఏమంటే మన బేతంచెర్ల ఎంత ప్రసిద్ధి చెందిందో, దేనివల్ల, ఏమిటి ముఖ్య కారణం అంటే తెలిసిందే కదా, నాపరాయి పరిశ్రమ. ఇక్కడ నుంచి మనం వెళ్ళేటప్పుడు మొత్తం అటు ఇటు మొత్తం మనకి ఫ్యాక్టరీసే కనిపిస్తుంటాయి. నాపరాయి పరిశ్రమ పరిస్థితి ప్రస్తుతం అయితే చాలా బాగా లేదు, అందరికీ తెలిసిన విషయమే. మనం ఈ అయ్యల చెరువు నుంచి కూడా సరాసరిగా ఇలాగే వెళుతూ ఉంటే ఈ అయ్యల చెరువులో మనకి ప్రాముఖ్యంగా కనిపించింది ఏంటంటే వినాయక ఘాట్ కనిపిస్తుంది. వినాయక ఘాట్ దాటేసాం. ఇంకా కాస్త ఇదే విధంగా ముందరికి వెళ్ళిపోయినట్లయితే మరికొన్ని ఫ్యాక్టరీలు అలానే దాటేసుకొని ముందుకు వచ్చిన తర్వాత మనకు కనిపించేది ఏంటంటే అయ్యల చెరువు ఎండింగ్ పాయింట్ కనిపిస్తుంది. మనం ఈ జర్నీ చేయడానికి ముఖ్య ఉద్దేశమైన ఆ యొక్క ఎండింగ్ పాయింట్, స్టార్టింగ్ పాయింట్ దగ్గరికి మనం వచ్చేసాం. ఇక్కడ నుండి అసలైన విషయం మనకు తెలుస్తుంది. మనం వచ్చిన ఈ రోడ్డు గుండా సరాసరిగా కర్నూలుకి అయితే వెళ్ళడం లేదు, కానీ ఇక్కడ నుండి మనం కట్ అవుతున్నాం. ఎక్కడికి? నేషనల్ హైవే రోడ్డు డోన్ వరకు ఏదైతే నేషనల్ హైవే రోడ్డు పనులైతే జరుగుతున్నాయో ఈ రోడ్డులో మనం వెళ్ళబోతున్నాం. మన బేతంచెర్ల ప్రజలు సైతం చాలాసార్లు అనుకుంటారు మనకు కూడా ఒక మంచి నేషనల్ హైవే ఉంటే బాగుంటుందని. ఎందుకంటే మన బేతంచెర్ల పట్టణంలో వాహనాల రద్దీ చాలా విపరీతంగా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి నేషనల్ హైవే ఎప్పుడొస్తుందా ఎప్పుడొస్తుందా అని అనుకుంటారు. కానీ మనకు నేషనల్ హైవే శాంక్షన్ అయ్యింది, ఆ పనులు కూడా జరుగుతున్నాయి. ఈ రోడ్డు ఎట్లా వెళ్తుంది, ఏం కథ, కొద్దిసేపు మనం కొన్ని విషయాలు తెలుసుకుందాం. సెంట్రల్ గవర్నమెంట్ అయితే మనకు నేషనల్ హైవేని మంజూరు చేసింది. గత వైసీపీ ప్రభుత్వంలో నేషనల్ హైవే రోడ్డు మంజూరు కావడం అందరికీ తెలిసిన విషయమే. అప్పటి ఆర్థిక మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి ప్రత్యేక చొరవ తీసుకొని నేషనల్ హైవేను మంజూరు చేయించారని పలువురు వైసీపీ నేతలు చెప్తూ ఉంటారు. నేషనల్ హైవే పనులు అయితే జరుగుతూ ఉన్నాయి. మరి ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం ఎలాంటి చర్యలు చేపడుతుందో చెప్పాల్సిన అవసరమే లేదు. ఇప్పటికే కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో ఎక్కడైనా మరమ్మతులు రోడ్లు ఉంటే వాటిని మరమ్మతులు చేపట్టి మంచి రోడ్లు వేస్తామని కూటమి ప్రభుత్వం తెలిపిన విషయం అందరికీ తెలిసిందే.
ప్రధాని మోడీ, సెంట్రల్ గవర్నమెంట్ సహకారంతో సీఎం నారా చంద్రబాబు నాయుడు రాష్ట్రాన్ని మరింత అభివృద్ధి పదంలో నడిపిస్తారని తెలుగుదేశం పార్టీ నాయకులు ధీమాగా చెప్తున్నారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అనుభవంతో పోలిస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కూడా అభివృద్ధి చెందుతుందని గుర్తు చేస్తున్నారు. కూటమి ప్రభుత్వం నుండి డోన్ నియోజకవర్గ ఎమ్మెల్యేగా తెలుగుదేశం పార్టీ తరపున గెలుపొందిన ఎమ్మెల్యే కోట్ల జయసూర్యప్రకాష్ రెడ్డి నేషనల్ హైవే పనుల గురించి సంబంధిత అధికారులతో మాట్లాడుతున్నారు. సమయం దొరికినప్పుడెల్లా నేరుగా ఎమ్మెల్యే కోట్ల జయసూర్యప్రకాష్ రెడ్డి నేషనల్ హైవే రోడ్డు పనుల స్థలానికి వెళ్లి స్వయంగా పరిశీలిస్తున్నారు. నేషనల్ హైవే రోడ్డు పనుల విషయంలో ఎక్కడ రాజీ పడొద్దని, ఏమైనా సమస్యలుంటే స్వయంగా తనతో చెప్పాలని సంబంధిత అధికారులకు సూచిస్తున్నారు. ఎప్పటికప్పుడు స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులతో ఈ పనులు ఏ విధంగా జరుగుతున్నాయి, ఇక్కడ ఏమన్నా తలెత్తుతున్న సమస్యలు ఏమైనా ఉన్నాయా అని ఎప్పటికప్పుడు వారి ద్వారా వివరాలు అడిగి తెలుసుకుంటున్నారు. ఈ నేషనల్ హైవే రోడ్డు సంపూర్ణంగా పని ముగించుకొని మన అందరికీ అందుబాటులోకి వచ్చినట్లయితే ట్రాఫిక్ సమస్య లేకుండా డోన్కి అత్యంత తక్కువ సమయంలో మనం చేరుకోగలుగుతాం. కర్నూలు నుండి డోన్ మరియు అనంతపురం ఇటుగా వెళ్లే వాహనాలు బేతంచెర్ల పట్టణం లోపలికి రాకుండా హైవే మీదుగా నేరుగా వాహనాలు తమ రాకపోకలను కొనసాగిస్తూ ఉంటారు. అంతేకాదు, నాపరాయి పరిశ్రమకు సంబంధించిన వాహనాలు సైతం ఎక్కువగా నేషనల్ హైవేనే ఉపయోగిస్తూ ఉంటారు. కాబట్టి బేతంచెర్ల పట్టణంలో దాదాపు ట్రాఫిక్ సమస్య తొలగినట్లవుతుంది. మీరు మంచి ఆన్సర్ చెప్పగలరా? ఈ నేషనల్ హైవే మీద ఏ బిజినెస్ పెడితే బాగా జరుగుతుందో కామెంట్ చేయండి. ఈ నేషనల్ హైవే మీదుగా వెళ్ళేటప్పుడు ఇరుపక్కల పచ్చని పొలాలైతే కనబడుతూ ఉన్నాయి. ఇవన్నీ వ్యవసాయం చేయడానికి అనుకూలమైన భూములే. మనం ఇక్కడ నుండి ఇదే విధంగా స్ట్రైట్గా వెళ్ళేటప్పుడు హై చెరువులో నుండి వచ్చే రహదారులు సైతం మనకి ఇక్కడ అగుపడుతున్నాయి. అదేవిధంగా ఇంకా కాస్త ఇదే విధంగా మనం ముందరికి వెళ్ళినట్లయితే మనకి మెయిన్గా ఒక రోడ్డు కనిపిస్తుంది. అదే కొలుములపల్లెకు వెళ్ళే రహదారి. మనం ఇక్కడ నిలబడి చూసినట్లయితే మనకు కొలుములపల్లెకు వెళ్ళే రహదారి మనకి స్పష్టంగా కనిపిస్తుంది. కానీ ఇక్కడ ఒక చిన్న విషయం, రోడ్డు క్రాస్ చేసేటప్పుడు ఈ హైవే మీద చాలా జాగ్రత్తగా క్రాస్ చేయాలి. రోడ్డు ప్రజలకి అందుబాటులోకి వచ్చేసరికి ప్రభుత్వం వారు ఇక్కడ సూచికలను సైతం ఏర్పాటు చేస్తారు. కానీ దాటేటప్పుడు మాత్రం ప్రతి ఒక్కరూ అప్రమత్తంగా రోడ్డు దాటవలసి ఉంటుంది. ఇక్కడ నుండి మనం నేరుగా స్ట్రైట్గా వెళ్ళినట్లయితే డోన్కి హెచ్కొట్టాల, రంగాపురం మీదుగా డోన్కు వెళ్ళొచ్చు. కానీ మనం ఇప్పుడైతే ఆ రహదారిలో వెళ్ళడం లేదు. వీలైతే ఈ రోడ్డు ఎంతవరకు వచ్చింది, ఎక్కడ కలుస్తుందని మరో వీడియో ద్వారా చూపించడానికి ప్రయత్నం చేస్తా.
ఇక్కడ నుండి తిరిగి మనం వెనక్కి అయితే వెళ్ళడం లేదు. ఇక్కడ నుంచి మనం లెఫ్ట్ టర్నింగ్ తీసుకున్నాం. లెఫ్ట్ వైపుగా మనం వెళ్ళేటప్పుడు మనం చూసినట్లయితే మనకు ఎదురయ్యేవి వెళ్ళేటప్పుడు రహదారిలో చౌడమ్మ టెంపుల్ కనిపిస్తుంది, ఈద్గా కనిపిస్తుంది. ఈద్గా ఎదురుగే కల్లాలకు వెళ్ళే రోడ్డు, నిర్మాణం సగంలో ఆగిపోయిన మార్కెట్ యార్డ్ కనిపిస్తుంది. అల్లబకాస్ దర్గాకు వెళ్ళే రహదారి కనిపిస్తుంది. హిందూ శ్మశాన వాటిక, మన బేతంచెర్ల పేరుతో మంచి వాటర్ ట్యాంక్ కనిపిస్తుంది. మరియు కాస్త ఇంకా ముందుకు వెళ్ళినట్లయితే పెద్ద మస్జిద్ కనిపిస్తుంది. Ansar two wheeler bike mechanic, అదేవిధంగా వాటర్ ట్యాంక్. మరి ఈ రూట్ అంటే ఏదో మీకు అర్థమైపోయి ఉంటుంది, సత్రంకి వెళ్ళే రూట్. మనం ఈ రూట్లో వెళ్ళేటప్పుడు ఇరుపక్కల ఇల్లు కనిపిస్తూ ఉంటాయి. మనం ఈ రూట్ నుండి సరాసరిగా వెళ్ళినట్లయితే ఎక్కడికి వచ్చేస్తాం? తిరిగి సత్రం మెయిన్ సెంటర్ బేతంచెర్ల బేతంచెర్ల మిడిల్ సెంటర్కి వచ్చేసాం. ఎక్కడి నుండి బయలుదేరామో అక్కడికి హైవే ద్వారా తిరిగి వచ్చేసాం. మన బేతంచెర్ల మండలానికి చెందిన మీ ఫ్రెండ్స్ కావచ్చు, మీ రిలేటివ్స్ కావచ్చు, చదువు నిమిత్తం, ఉద్యోగ నిమిత్తం ఇతర ప్రాంతాల్లో ఉన్నవారికి వీడియోనైతే తప్పకుండా షేర్ చేయండి. వీడియో మీకు నచ్చినట్లయితే మీకు తెలిసిన వారికి వీడియోని షేర్ చేయండి. Thank you one and all. Subscribe మన బేతంచెర్ల ఛానల్.